నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతలమానేపల్లి మండలం కర్జెల్లి రైతు రౌతు మహేష్ మీడియాతో మాట్లాడుతూ, సోమవారం రోజున నా ఇంటి వద్ద ఉన్న ఇంజన్ రౌతు లచ్చయ్య కలబెట్టారు అని ఫిర్యాదు చేయడానికి చింతలమానేపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్తే స్టేషన్ ఎస్ఐ నీ ఫిర్యాదు తర్వాత ముందు నీవు సంతకం చెయ్యి అంటూ బెదిరిస్తూ నన్ను కొట్టారు. భయపెట్టి సంతకాలు తీసుకున్నారు. దాదాపు సాయంత్రం ఎనిమిది గంటల వరకు పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాను. అన్నదమ్ముల పలు పంపకాలు తగాదా గత రెండు సంవత్సరాల నుండి ఉంది. మేము ఫిర్యాదు చేస్తే న్యాయం చేయలేదు. ఈ విషయంపై కాగజ్ నగర్ డిఎస్పీకి ఫిర్యాదు చేయడం కొరకు వచ్చిన అని రౌతు మహేష్ చెప్పడం జరిగింది. నన్ను కొట్టినందుకు ఎస్ఐపై చర్యలు తీసుకొని మా భూమి తగాదాలకు కూడా లేకుండా న్యాయం చేయండి అని ఆవేదన వ్యక్తం చేశారు.
నాది గ్రామం కర్జెల్లి, చింతలమానేపల్లి మండల్. నా పేరు రౌత్ మహేషు. నాకు ఎస్ఐ గారు నిన్న కంప్లైంట్ ఇస్తాను పోతే కొట్టిండు సార్. కొట్టి సంతకం చేయించుకున్నాడు. ఎందుకు సార్ నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను ఎందుకు సంతకం పెట్టాలని, నా మీద ఏం కేసు ఉన్నదని అడిగేసరికి నీ మీద ఇంతకుముందు కేసులు ఉన్నాయి అని అన్నాడు సార్. నేను ఒక కేసు తీసుకుపోయినా సార్, నా మోటార్ కాలిపోయింది, నా కేసు సాల్వ్ చేయాలని అంటే నేను చేయను అన్నాడు సార్. అవి దీని మీద సంతకం పెడితే చేస్తా, లేకుండా లేదన్నాడు సార్. అయితే నేను ఇప్పుడు సార్ నేను పొలం పనికి పోయి వచ్చేసరికి మా భార్య చూసింది సార్. మా భార్య చూసి మోటార్ కాలిపోయిందని నాకు కాల్ చేసింది సార్ నాలుగు గంటలకు. నాలుగు గంటలకు కాల్ చేసేసరికి నేను నాలుగున్నర గంటలకు వచ్చిన సార్ ఇంటికి. ఇంటికి వచ్చి ఆ మోటార్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చిన సార్. పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి ఎస్ఐ ఉండే. ఎస్ఐ దగ్గర తీసుకుపోయిన సార్, నా మోటార్ కాలిపోయింది, పలానా వ్యక్తి కాలబెట్టిండు, నాకు అనుమానం ఉన్నా సార్ అని చెప్పిన. నాకు పిటిషన్ తీసుకో సార్ అని చెప్పిన. పిటిషన్ తీసుకో సార్ అని అంటే పిటిషన్ తీసుకోకుండా నీ పేరు నీ పేరు మీద ఒక కేసు ఉంది, ఎఫ్ఆర్ఐ కేసు, ఆ కేసుకు సంతకం చేయి, సంతకం చేస్తే చేత లేకుండా అని కొట్టిండు సార్. కొట్టిన తర్వాత ఆ భయానికి నాకు అప్పుడు ఏడు ఏడున్నర అవుతుండే సార్. ఆ భయానికి నొక్కనున్నా అని చెప్పేసి నేను సంతకం పెట్టిన సార్. నా మీద ఎట్లా కేసు అయింది అది ఇది అని చెప్తే నాకేం సమాధానం చెప్పకుండా భయపెట్టి సంతకం చేయించుకున్నాను సార్.
ఇంతకు ముందు అలాంటి ఇప్పుడు మీ మీద ఎలాంటి ఏమైనా కేసు గిట్ట ఏమన్నా అటువంటి గిట్ట ఏమైనా జరిగిందా?
ఇంతకుముందు ఎప్పుడేం జరగలేదు సార్. భూ తగాదాలు ఉన్నాయి సార్.
భూ తగాదాల మీద ఎవరైనా మీ కంప్లైంట్ ఇస్తే మీకు ఎప్పుడైనా ఎస్ఐ గారు ఫోన్ చేశారా?
ఇంతకుముందు చేయలేదు సార్. మొన్న అట్లా వచ్చి నాకు కలిసింది సార్. తర్వాత నేను రెండు రోజులు కలుస్తా అని చెప్పిన సార్. ఆ తర్వాత పోయినా సార్, రెండు సార్లు పోయినా ఎస్ఐ సార్ కలవలే. తర్వాత నా ఆధార్ కార్డు ఫోటో అది అడిగిన సార్. నేను సార్ కలవంది, నేను ఒక ఫోటో ఇంకియా. సార్ కలిసిన తర్వాత నా మీద ఎందుకు కేసు చేసిండు, ఏ దేనివల్ల కేసు చేసిండు అడిగిన తర్వాత నేను చేస్తాను చెప్పేసి ఇంటికి పోయినా సార్. రెండు సార్లు పోయినా పోలీస్ స్టేషన్.
ఎవ ఎవరు అడిగారు నేను ఆధార్ కార్డు కానీ మన ఫోటో కానీ?
అక్కడ రిపోర్టర్ రాసే సార్.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి మీరు కాగజ్నగర్ దేనికోసం వచ్చారు?
సార్ నాకు న్యాయం జరగాలి సార్. సిఐ ఎస్ఐ మీద నాకు చట్టపరమైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
ఇప్పుడు ఎవరిపైన ఎవరి పరంగా మీకు ఇబ్బంది ఉందని చెప్పేసి మీరు ఇక్కడికి వచ్చారు?
ఎస్ఐ సార్,
చింతలమానేపల్లి ఎస్ఐయా?
Chintalamanapalle S I sir.
Okay okay. ఇప్పుడు డిఎస్పీ గారికి కలుద్దామని.
అవును సార్, సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయినా పర్వాలేదు సార్. నేను ఎంత ఇబ్బంది అయినా నేను కష్టపడకని చచ్చిన దానికి న్యాయం జరగాలి సార్. రేపు లేకపోతే రేపటి భవిష్యత్తులో నన్ను ఏమైనా ఒత్తిడి చేసే అవకాశాలు ఉన్నాయి సార్.